ఇది ఏమొస్తది అనేది పక్కన పెడితే ఏంటంటే మీరు అన్నట్లుగా మీ ఇద్దరు తెలియని వాళ్ళు లేరు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో.
లేరు, అంతే.
అండ్ ఆవిడకి ప్రత్యేకంగా మంచో చెడో.
మంచో చెడో, నెగిటివ్ ఆర్ పాజిటివ్, మమ్మల్ని అందరూ గుర్తిస్తారు. సార్ సార్ సెల్ఫీ ఇవ్వండి అంటారు. రోడ్డు మీద ఎక్కడ కనబడినా కార్ను ఓవర్టేక్ చేసుకుని వచ్చి మరి సెల్ఫీ అడిగిన వాళ్ళు ఉన్నారు. హోటల్స్కి వెళ్తే మా పాటలు వేస్తారు. హోటల్కి వెళ్తే మెనూ వాడే ఇచ్చేస్తాడు. సార్ మీకు నాటుకోడి ఫ్రై ఇంట్రెస్ట్ సార్, పెడతాం సార్ అంటే, నీకెలా తెలిసే నేను ఆర్డర్ ఇచ్చానంటే మాకు తెలుసు సార్ అంటారు. ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ మాకు ఉండేటప్పుడు ఇప్పుడు అందులోకి వెళ్ళి అదనంగా సాధించింది మాకేం ఉండదు.
రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు కదా.
అప్పుడు ఫెరోషియస్ లీడర్గా ఉండేవాడిని. పొలిటికల్ యాంగిల్కి సంబంధించే వాళ్ళకే నేను తెలుస్తాను.
వస్తా దాని తర్వాత
ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్కి నేను ఎవరో తెలియదు.
దీని తర్వాత దాని గురించి మాట్లాడదాం. సో బిగ్ బాస్ కి వెళ్ళిన తర్వాత ఈ కోటి రూపాయలు అనేది డెఫినెట్ గా అబద్ధం అని మీరు ఖండిస్తున్నారు.
అబద్ధం అబద్ధం ఖండిస్తున్నాను.
అండ్ నాకు అనిపించింది కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆవిడకి ఇప్పుడు కొత్తగా రావాల్సిన పాపులారిటీ ఏం లేదు. ఈ విషయం తర్వాత ఆవిడకి రావాల్సినంత వచ్చింది, కాస్తో కూస్తో మిగిలి ఉంటే ఒకలా సిల్క్స్ ద్వారా అది కూడా ఆవిడ ఫుల్ఫిల్ చేసేసారు అని మేము అర్థం చేసుకున్నాము. కాకపోతే అసలు ఈ కోటి రూపాయల మ్యాటర్ ఏంటో తేల్చుకుందామని ఇవాళ నేను మీ ఇంటికి రావడం జరిగింది.
ఆ కోటి రూపాయలు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టుకుంటే నాకు మంచిది కదా, నాకెందుకు ఇది?
<laughs> Okay. So once Bigg Boss house లోకి వెళ్ళారు, ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మాధురి గారి గురించి ఫస్ట్ 1 వీక్ కూడా చాలా నెగిటివిటీ అనేది క్రియేట్ అయింది. లైక్ అంటే మనందరికీ తెలుసు మాధురి గారు లోపల ఎలా ఉన్నా కానీ ఆవిడ మాట అనేది కొంచెం, మాట తీరు అనేది కొంచెం కఠినంగా అనిపిస్తూ ఉంటుంది తెలియని వారికి. చూసే వాళ్ళకి కూడా ఏంటంటే ఇప్పుడు అందరూ ఆవిడ చూసిన వాళ్ళే కానీ ఎవరు ఆవిడ దగ్గరకు వచ్చి మాట్లాడిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పుడు మేమందరం ఏంటంటే రెగ్యులర్ గా మాట్లాడుతున్నాం కాబట్టి what is she అని మాకు తెలుసు. హౌస్ లోకి వన్స్ వెళ్ళిన తర్వాత నెగిటివిటీ ఎక్కువ పడి పాజిటివిటీ తక్కువ పడింది. దాని గురించి మీకు ఏమనిపించింది ఫస్ట్ వీక్ లో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దీని మీద క్లారిటీ ఇవ్వాలి, మంచికి వస్తాను. బిగ్ బాస్లోకి మేము వెళ్తే కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం. ఏంటంటే ఒక రోజు ఉంటామా, 1 వీక్ ఉంటామా, 2 వీక్స్ ఉంటామా, మనకు అనవసరం. సేమ్ డే రిటర్న్ అయిపోయినా పర్వాలా, బట్ ఒక్క రోజులోనే మన మార్క్ అంటూ ఒకటి ఉండాలి. ఏంటా మార్కు? బిగ్ బాస్లో కొంతమంది వేసుకున్న డ్రెస్సెస్ కొంచెం బాగోట్లేదు, మాకు నచ్చట్లా, కాబట్టి కనపడినంతసేపు కూడా చీరతో కనపడాలి. అది తెలుగువారి సాంప్రదాయబద్ధమైనటువంటి చీర, అలా ఉండాలి. మరి చీరలే మాకు స్పెషల్ కాబట్టి ఆ చీరల్లో స్పెషల్గా కనపడాలనేది నెంబర్ 1.
ఇదేమన్నా ఒకళ్ళ అసలు ప్రమోషన్ కూడానా?
Mukla silks number 1.
<laughs>
Number 2, tasks ఉంటాయి. టాస్క్స్ ఉండేటప్పుడు చూడిదార్స్ వేసుకొని టాస్క్స్ చేయొచ్చు, తప్పదు కాబట్టి. అది నైట్ టైమ్స్ అలాగే చూడిదార్తో ఉంటాం, అది పర్వాలేదు. ఇలా ఫస్ట్ డ్రెస్ సెన్స్. 2, రిలేషన్స్, బాండింగ్స్ మీద మాకు అసహ్యంగా ఉంది. నాకే కాదు, ప్రజలకు కూడా అసహ్యంగా ఉంది. ఏంటి తండ్రి కూతురు బాండింగ్, అన్న చెల్లెలు బాండింగ్, లవర్స్ బాండింగ్స్. 35 రోజుల నుంచి మేము చూస్తున్నది గొడవే అది.
35 రోజుల ఇన్ఫ్లుయెన్స్తో చూచి హౌస్లోకి వెళ్ళింది మాధురి.
హ్మ్.
వెళ్ళేటప్పుడు బాండింగ్స్తో ఎవరైతే అక్కడ స్పాయిల్ చేస్తున్నారో, మాస్కులు పెట్టుకొని ఉంటున్నారో, రియాలిటీ షోలో రియల్గా ఉండకుండా నటిస్తున్నారో దాన్ని టార్గెట్ చేయాలని వెళ్ళాం. నిజంగా తన కోపంతో, తన కోపానికి అర్థం ఇది ఏంటంటే, ఏంటి నాన్న నాన్న నాన్న, నాగార్జున గారి దగ్గర కూడా అదే అన్నారు, బాండింగ్స్ ఏంటి సార్ అని.
హ్మ్.
నాన్న నాన్న అంటున్నారు. తండ్రి కోసం కప్పు వదిలేస్తారా?
హ్మ్.
ఫైనల్ విన్నర్ని విడిచిపెట్టుకుంటారా?
హ్మ్. హ్మ్.
లేదా కూతురు కోసం తండ్రి విడిచిపెట్టుకుంటాడా?
హ్మ్.
విడిచిపెట్టుకోం కదా, బయట విడిచిపెట్టుకుంటాం, ఒకరికొకరు త్యాగం చేస్తాం, తండ్రి కూతుర్లు, లవర్స్, ట్రాగర్.
హ్మ్.
ఇక్కడేంటి ఇవేం ఉండవు, ఇది గేమ్, ఇది గేమ్, గేమ్ లాగా ఆడండి అని అంతవరకు ఆ ట్రాప్స్లో వెళ్తున్నటువంటి కళ్యాణ్ మీద కొంచెం స్పీడ్గా మాట్లాడాల్సి వచ్చింది.
హ్మ్. ఇది గేమ్ షో కదా!
ఆ మాట్లాడటానికి రీజన్ ఏంటంటే అంతవరకు కళ్యాణ్ చేసే బిహేవియర్ మీద కోపం. అలాగే రీతు కూడా ఏదో ఆ ట్రాక్స్లో వెళ్తుంది కాబట్టి నువ్వు ఆడాల్సింది ఆడాలి తప్ప ఏంటి రాత్రంతా పడుకోకుండా నిద్రలు లేకుండా చెడగొడుతున్నారని ఏదో ఒక సబ్జెక్ట్ మీద పెట్టి మాట్లాడటం జరిగింది.
హ్మ్.
దీన్ని నెగిటివ్గా తీసుకున్నారు అందరూ, కానీ అది ఒరిజినల్ క్యారెక్టర్ కాదు మాధురిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని ఛేదించాలి. మీరు చూసారు ఇప్పుడు దెబ్బకి మాధురి వెళ్ళిన తర్వాత రిలేషన్స్, బాండింగ్స్ పటాపంచలు అయిపోయింది.
హ్మ్. <chuckles> ఎందుకు ఈవిడ కూడా మీరు నా కూతురు లాంటి వాళ్ళు, మీరు అలా చెప్తున్నారు కదా!
ఇంక ఎవడ ఆట ఆడుతున్నాడు ఎక్కడ అలా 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 తను ఏమంటుందంటే పిల్లలు అని పిలుస్తుంది.
హ్మ్.
30 సంవత్సరాలు అందరూ చిన్నోళ్ళే, మిగతా వాళ్ళందరూ కాబట్టి వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు.
ఎందుకు సార్ ఇమాన్యుల్ అక్క అంటున్నారు?
చూడండి, ఒక్కటి మాత్రం ఇక్కడ ఉంటుంది. ఒక రోజు, 2 రోజులు, వారం రోజులు, 10 రోజుల తర్వాత మనం ఇక్కడే ఇలాగే నలుగురం కూర్చున్నాం అనుకోండి, అలాగే ఏంటి తమ్ముడు అనాల్సి వస్తుంది నేనే ఒక వారం రోజుల తర్వాత.
హ్మ్.
సో ఏదో ఒక పేరు పెట్టి పిలవాలి, లేదా తమ్ముడు అని పిలవాలి, అన్నని పిలవాలి, ఏమమ్మా అని మీకు చెల్లెమ్మలాగా నేను పిలవాలి, ఏదో ఒకటి చేయక తప్పదు.
హ్మ్. హ్మ్.
అలాంటివి తప్పేం కాదు. ఆ బాండింగ్స్లో ఇరుక్కుపోయి మన గేమ్ ఆడకుండా ఉండకూడదు అన్నది మా ఉద్దేశం. కోటాను కోట్ల మంది ప్రజలు చూస్తున్నారు కాబట్టి ఆ షోలో నీ రియాలిటీ చూపించి. ఇప్పుడు మంచి వ్యక్తి ఎవరు, మన ఈయన bharani గారు, ఆయన బాండింగ్స్లో పడకపోయి ఉంటే ఉండేవాడు, టాప్ 5లో ఉండేవారు, ఇంకా పైకి వెళ్ళేవారు.
హ్మ్. అతను టాస్క్ కూడా బాగా.
ఈరోజు ఏంటి వచ్చింది టాక్, bharani బాండింగ్స్ వల్లే పోయినారని వచ్చింది. నేను అనలా, ప్రజలే అంటున్నారు.
హ్మ్.
బాండింగ్స్ అక్కడ ఎప్పుడైతే ఆయన పెట్టుకున్నాడో, పెట్టుకున్న వ్యక్తి పోయాడు, తనూజ పోలా, ఈవెన్ దివ్య కూడా పోలా, వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు.
హ్మ్.
తనూజ ఇంచుమించు టాప్ 5లో వెళ్తుంది అంటున్నారు. తను బాండింగ్ పెట్టుకోవడం కన్నా bharani బాండింగ్ ఎక్కువ అవటం వల్ల bharani బయటకు రావాల్సి వచ్చింది. సో మాధురి అనేది రైటా రాంగా? బాండింగ్స్ మీదే టార్గెట్ చేసి మాట్లాడాం తప్ప వాళ్ళ మీద మా కోపాలంటే కాదు. ఇప్పుడు తను ఏం చేసిందంటే లక్కీగా కిచెన్ తనకే వచ్చింది, స్టోర్ తనకే వచ్చింది కాబట్టి వండి పెట్టే వ్యవహారాలు అనేవి తనవే కాబట్టి అందరూ దగ్గరగా ఉంటారు. నువ్వు ఇది వండి, నువ్వు ఇది ఈ ప్లేట్ నువ్వు కడిగేసి, ఆ భోజనం అక్కడ పెట్టేసి దగ్గరికి వెళ్ళి ఇవ్వటాలు అందరికీ ఒక స్నేహితురాలు అనుకోవచ్చు, అమ్మని బయట అంటున్నారు, అమ్మ అనుకోవచ్చు, అక్క అనుకోవచ్చు, ఎవరు ఎలా పిలుచుకున్నా బాండింగుల్లో మాత్రం మాధురి ఇరుక్కోదు. తన ఆట తన ఆడుతుంది.
సార్.
అదే మేము అంటున్నాం, అందరికి కూడా బాండింగుల్లో ఇరుక్కోకండి. ఇమాన్యుల్ అక్క అని పిలిచినా పిలువు, తప్పేం లేదు, కానీ ఇరుక్కుపోకు బాండ్లో. అక్కకి నువ్వు వదిలేవు గిఫ్ట్, తమ్ముడికి మాధురి కూడా వదిలేదు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
గెలుపు అన్నది అందరూ ప్రయత్నిస్తారు.
హ్మ్.
సో ప్రజలు అప్పుడే సంతోషిస్తారు, నీ రియాలిటీ అనేది బయటకు వస్తుంది అన్నది మా కాన్సెప్ట్.
హ్మ్.
ఆ కాన్సెప్ట్ కోసం వెళ్ళాం కాబట్టి ఒక వారం 2 వారాలు మాకేం ఇబ్బంది లేదు, మార్క్ వేసుకొని వచ్చేస్తాం అంతే.